ఒక విశాలమైన అడవి. ఆ అడవికి రాజైన సింహం ప్రశాంతంగా తిరుగుతూ ఉంది. వేటాడి అలసిపోయింది. ఒక పెద్ద చెట్టు కింద నిద్రపోయింది.
అదే సమయంలో ఒక చిన్న ఎలుక అడవిలోకి కొత్తగా వచ్చింది.
ఆనందమానందమాయే మది ఆశల నందనమాయే.
అయ్యో, ఎవరు ఇది?
తెలియకుండానే ఆ చిన్న ఎలుక సింహం మీద ఎక్కి గంతులు వేస్తూ ఉంది. అప్పుడు సింహంకి నిద్రాభంగం అయింది. కోపంగా లేచింది.
అడవికి రాజైన నాకు నిద్రాభంగం చేసింది ఎవరు?
అప్పుడు ఎలుక భయపడుతూ,
క్షమించండి రాజా, నాకు తెలియదు. దయచేసి నన్ను వదిలేయండి. ఏదో ఒకరోజు మీకు సహాయం చేస్తాను. నన్ను వదిలేయండి ప్లీజ్.
నువ్వు నాకు సహాయం చేస్తావా? <laughs> సరేలే, వెళ్ళిపో.
అలా సింహం దయతో ఎలుకను వదిలేసింది.
కాలం మారుతోంది. రోజులు గడుస్తున్నాయి. కొన్ని రోజుల తరువాత అడవిలో వేటగాడు వలలు వేశాడు. సింహం ఆ వలలో చిక్కుకుంది.
అయ్యో, నేను వలలో చిక్కుకున్నానే, ఇప్పుడు ఎలా? ఎవరైనా ఉన్నారా ఇక్కడ? ఎవరైనా నన్ను రక్షించండి! ఆ!
నేను ఉన్నాను.
ఓ!
వచ్చాడయ్యో స్వామి, నింగి సంకల్పంతో పరిగెత్తింది భూమి.
భయపడకండి రాజా, మిమ్మల్ని నేను రక్షిస్తాను.
ఎలుక తన చిన్న పళ్లతో వలను మొత్తం కొరికింది. సింహం వలలో నుంచి బయటపడింది.
ఇంత చిన్నదానివి అయినా నువ్వే నన్ను రక్షించావు. చిన్నవాళ్లు అని చులకనగా చూడవద్దు రాజా. ఈ రోజు నేను నేర్చుకున్నాను, బలం ఒక్కటే కాదు, బుద్ధి కూడా గొప్పదే.
అప్పటినుంచి సింహం, ఎలుక మంచి మిత్రులు అయ్యారు.
దోస్త్ మేరా దోస్త్.
तू है मेरी जान।
ఫ్రెండ్స్, కొత్త ఛానల్ ఇది. మన కవులు రాసిన గ్రంథాలలోని కథలను వీడియో రూపంలో అందించడం కోసం ఏర్పాటు చేసిన ఛానల్ ఇది. వీడియో లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఎంకరేజ్ చేయండి.